Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today news వచ్చేసి ఆంధ్రప్రదేశ్ neet విద్యార్థులకు సంబంధించిన ఒక చిన్న అప్డేట్ అండి. అది పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ విద్యార్థులు ఫిజికల్ వెరిఫికేషన్కి వెళ్ళాలి సిక్స్త్ అండ్ సెవెంత్. వాళ్ళ నేమ్స్ కూడా ఇచ్చారు వెరీ క్లియర్గా. నియర్లీ ఫిఫ్టీ సెవెన్ స్టూడెంట్స్ ఉన్నారు. వీళ్ళు ఫిజికల్ వెరిఫికేషన్కి వెళ్తేనే వాళ్ళ మీకు ఉన్న పీడబ్ల్యూడిని person with disability bench mark డిజబిలిటీని consider చేస్తారు. దాన్ని బట్టి మీకు సీట్ అలొకేషన్ జరుగుతుంది. సో అస్సలు మిస్ చేసుకోకండి. మీకు rank four lakhs, five lakhs, six lakhs వచ్చి మీకు పీడబ్ల్యూడి ఉన్న ఉంది అనుకోండి, పాసిబిలిటీ ఉంటుంది, సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒకసారి దాని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. దివ్యాంగ కోటా దరఖాస్తుదారులు మెడికల్ బోర్డు ఎదుట హాజరవ్వాలి. ఓకే, పర్సన్ విత్ డిజబిలిటీ ఎక్కడ సార్ అంటే విజయవాడ ఆరోగ్య విశ్వవిద్యాలయ రిజిస్టర్ చెప్తా క్లియర్గా. వి విద్యా two thousand twenty five twenty six విద్యా సంవత్సరానికి కన్వీనర్ కోటా ఎంబీబీఎస్ బీడీఎస్ ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదలైంది కదండి. ఆ దివ్యాంగ కేటగిరీలో దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు అప్లై చేసుకున్నారు మేము పీడబ్ల్యూడి అని. విజయవాడ ఆరోగ్య విశ్వవిద్యాలయం విజయవాడ ఆరోగ్య విశ్వవిద్యాలయం మెడికల్ బోర్డు ఎదుట హాజరు కావాలని రిజిస్టర్ డాక్టర్ రాధికారెడ్డి గారు సోమవారం ప్రకటించారు. యాభై ఏడు మంది విద్యార్థులు దివ్యాంగ విభాగంలో దరఖాస్తు చేసుకున్నారంట మొత్తం ఆంధ్రప్రదేశ్లో. ఓకే, విద్యార్థులు దరఖాస్తు తెలిపారు. వీరు బుధవారం గురువారం బుధ గురువారాల్లో నిర్దేశించిన ధృవపత్రాలతో హాజరవ్వాలని సూచించారు. సార్ ఓకే, ఎక్కడ ఇచ్చారు సార్ ఇది అంటే మీకు క్లియర్గా నోటిఫికేషన్ ఉంటుంది. Doctor N T R University of Health Sciences, A P Vijayawada. Admissions into under graduate medical and dental courses under competent authority quota for the year two thousand twenty five twenty six. Notice for examination of person with disabilities candidate. Okay, వీళ్ళు అటెండ్ కావాలి. వీళ్ళు ఖచ్చితంగా అటెండ్ కావాల్సింది. ఏమేమి సర్టిఫికేట్ తీసుకొని అటెండ్ కావాలంటే all original certificates. Okay, all original certificates. మరొకసారి చెప్తున్నా, ఎక్కడ అటెండ్ కావాలి అని అంటే who have applied under person with bench mark disabilities, P W B D అంటే person with bench mark disabilities అంటే వాళ్ళకు కొంచెం పారామీటర్స్ ఉంటాయి అన్నమాట, దాన్ని బట్టే మీకు రిజర్వేషన్ వస్తుంది. Shall appear before university medical board at Doctor N T R University of Health Sciences Vijayawada without fail with following documents. వీటితో అటెండ్ కావాలి. ఓకే, ఏమేమి తీసుకోవాలంటే ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్, ఫస్ట్ మొత్తం ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకోవాలి. Next medical records, medical records pertaining to the disability. రికా మీ దగ్గర సర్టిఫికేట్స్ ఉంటాయి కదా డిజబిలిటీది, అది తీసుకోవాలి. నెక్స్ట్ ఏ వ్యాలిడ్ యూడిఐడి. జనరల్గా పీడబ్ల్యూడికి యూడిఐడి అని ఉంటుంది, ఒక ఐడి కార్డ్ లాంటిది అనుకోండి వాళ్ళకు. అది ఉంది అంటే ఇంకా డైరెక్ట్ ఆన్లైన్లో అన్ని డీటెయిల్స్ ఫిల్ చేస్తేనే ఇది వస్తుంది. A valid U D I D card issued by the designated medical designated medical authority under Ministry of Social Justice and Empowerment. Okay, వీళ్ళ ద్వారా యూడిఐడి ఇచ్చేదే వాళ్ళనమాట. Next self certificate affidavits in the format provided under schedule one. క్లియర్గా నోటిఫికేషన్లో ఈ ఫార్మేట్లో స్కెడ్యూల్ వన్లో క్లియర్గా ఉంటుంది, అది తీసుకోవాలి. దాంట్లో ఏం సెల్ఫ్ సెల్ఫ్ సర్టిఫైడ్ అఫిడవిట్స్ ఇవ్వాలన్నమాట. వాళ్ళు ఒక ఫార్మేట్ ఇస్తారు, అందులో మీ డీటెయిల్స్ నింపాలి అంతే. Okay, a copy of medical assessment report two thousand twenty five issued by medical board of medical counselling committee M C C వాళ్ళు ఇచ్చింటారు. A copy of medical M C C నుండి. ఓకే, ఇది ఒకటి తీసుకోవాలి క్లియర్గా, మనకు నోటిఫికేషన్లో ఉంటుంది వెరీ క్లియర్గా. List of candidates applied number category is displayed, నెంబర్తో సహా ఇచ్చారు వెరీ క్లియర్గా. ఓకే, ఎప్పుడు అంటే సిక్స్త్ అంటే రేపు సిక్స్త్ ఆగస్ట్ టెన్ ఏఎం నుంచి Silver Jubilee Block second floor Doctor N T R University of Health Sciences Vijayawada, Silver Jubilee Block. Okay, one to thirty students ఇది సిక్స్త్ రోజు వన్ నుంచి థర్టీ స్టూడెంట్స్, ఆ లిస్ట్ కూడా చూపిస్తా. నెక్స్ట్ సెవెంత్ రోజు same Silver Jubilee Block second floor Doctor N T R University of Health Sciences Vijayawada, thirty first నుంచి లాస్ట్ క్యాండిడేట్ వరకు వీళ్ళు అటెండ్ కావాలి. ఓకే, వీళ్ళ నేమ్స్ ఇచ్చారు చూడండి. Day one day one thirty students, day two remaining twenty seven students. ఎప్పటి నుండి? టెన్ ఏఎం నుండి రేపు డే వన్లో వీళ్ళు అటెండ్ కావాలి. ఎవరెవరు ఉన్నారు ఇక్కడ చూడండి. Ranks NEET score four eighty six, four nought five, three thirty five, three nineteen, three seventeen, three nought three ఈ నెంబర్ నేమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. జస్వంత్, ఓకే, గోవర్ధన హరి, రోజారాణి, శిరీష, సుధకీర్తి, చాందిని చందిని, ప్రసన్న, పావని, శ్రీయ, రామచేతన్ రెడ్డి, లక్ష్మీ రమణ, హరికేష్, హేమంత్, ఓకే, క్రిస్టోఫర్, రఘువన్ రఘువర్ధన్ రెడ్డి, విష్ణు సారీ కొండ విష్ణు రఘువర్ధన్ రెడ్డి, జాహ్నవి, సునీల్ కుమార్ రెడ్డి, మహమ్మద్ ఆరిఫ్, ఓకే, గౌతమ్ కుమార్ రెడ్డి, వైష్ణవి కీర్తి, జ్యోత్స్న, ఉల్చల వరుణ్ కుమార్ రెడ్డి, okay, Trisha Sai Lakshmi, Sirigiri Shivani, okay, Lakshmi, okay, Satvik Rohit, okay, Ash Naidu, okay, ఇలా ఇచ్చారండి వీళ్ళ నేమ్స్. ఉదయ్ కుమార్, వీళ్ళందరూ ఈ నేమ్స్ చూసుకోండి. వీళ్ళందరూ వెళ్ళి ఏమంటారు అటెండ్ కావాల్సిందే. ఇక్కడ వెరీ క్లియర్గా మీ నేమ్స్తో సహా ఇచ్చారు. ఓకే, ఇక్కడ మీకు నేమ్స్ కాకుండా ఇక్కడ నీట్ ర్యాంక్ ఎయిటీ సిక్స్ ఇది మాత్రం చెప్తున్నాను చూడండి. Eighty six thou eight lakhs sixty five thousand sixty seven, eight lakhs ninety three thousand five twenty eight, eight lakhs ninety nine thousand seventy four, eight lakhs ninety nine thousand seven eight one five, nine lakhs fif nine lakhs five thousand seven forty nine, nine lakhs nine thousand three fifty one, nine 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 lakhs nineteen thousand eight seventy, okay, nine lakhs twenty one thousand two twenty six, nine lakhs fifty five thousand nine zero one, nine lakhs eighty four thousand one ninety eight, nine lakhs eighty eight thousand six thirty four, okay, ten lakhs nineteen thousand forty, ten lakhs fifty three thousand three twenty two, ten lakhs fifty seven thousand three seventy four, eleven lakhs ten thousand four twenty five, eleven lakhs twenty nine thousand six forty nine, eleven lakhs fifty two thousand six one eight, eleven lakhs sixty two thousand two ninety eight, eleven lakhs eighty thousand seven sixty one, okay, eleven lakhs ninety four thousand four twenty eight, twelve lakhs three thousand three thirty one, twelve lakhs seventeen thousand two forty, twelve lakhs thirty nine thousand one seventy five, twelve lakhs fifty seven thousand nine forty seven, twelve lakhs ninety two thousand six forty seven, thirteen lakhs five thousand seven thirty one, thirteen lakhs nine thousand thirty nine. ఈ స్టూడెంట్స్ అందరూ అటెండ్ కావాలి. ఇప్పుడు మీకు డౌట్ ఏంటంటే, sir eight lakhs nine lakhs thirteen lakhs ఉన్న వాళ్ళకి అసలు వస్తుందా సార్ సీటు, మేము ఎందుకు వెళ్ళాలి అంత కష్టపడి అని చాలామంది డౌట్ పడుతున్నారు. ఓకే, ఇక్కడ ఇక కానీ వీళ్ళకు benefit sixty nine thousand, two lakhs, okay, three lakhs, three lakhs ninety one thousand. నేనేమంటున్నా అంటే పీడబ్ల్యూడి సీట్లను బట్టి ఒకవేళ పది సీట్లు ఉన్నాయి, ఐదుగురు ఉన్నారు, ఓకే, ఈ వీళ్ళ ర్యాంక్ థర్టీన్ ల్యాక్స్ ఉన్నాయి ఉంటే అప్పుడు అయినా వస్తుంది కదా, పది సీట్లు ఉన్నాయి, ఉన్నదే ఐదుగురు కదా. సో మీరు గివ్ అప్ ఇవ్వకండి, రాదు అని డిసైడ్ అవ్వకండి. ఏ స్టూడెంట్ని మీరు ఎక్కువ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ ఏమనుకుంటాడు అంటే మంచి ర్యాంక్ వచ్చిన ప్రతి స్టూడెంట్ జాయిన్ అవుతున్నాడని అనుకుంటారు. అలా అనుకొని మోసపోకండి. ఎందుకంటే కొద్దిమంది లాంగ్ టర్మ్ ఇంకా నేను ఎయిమ్స్లో జాయిన్ అవ్వాలి నేను లా అని డిసైడ్ అయ్యి లాంగ్ టర్మ్ తీసుకుంటున్నారు. సీట్ వచ్చే అవకాశం ఉన్నా లాంగ్ టర్మ్ తీసుకుంటున్నారు. ఇప్పుడు నార్మల్ ర్యాంక్ పెద్ద వచ్చింది, ఇప్పుడు ఒకవేళ ఎంబీబీఎస్ సీట్ వచ్చినా నార్మల్ కాలేజీలో వస్తుంది. సో నేను ఇంకొక లాంగ్ టర్మ్ తీసుకుంటే నేను ఎయిమ్స్లో జాయిన్ అవుతా, పెద్ద పెద్ద కాలేజీలో బ్రాండెడ్ కాలేజీలో జాయిన్ అవుతా అని అనుకుంటున్నారు. ఇది మనం గుర్తుపట్టలేం కదా. సో మీరు గివ్ అప్ ఇవ్వకుండా అటెండ్ అయ్యి కౌన్సిలింగ్ని హండ్రెడ్ పర్సెంటేజ్ అటెంప్ట్ చేయండి. వస్తుందా రాదా అది సెకండ్, రాదు అని మాత్రం ఎవ్వరూ చెప్పలేరండి. ఈవెన్ ఎన్టీఆర్ యూనివర్సిటీ కన్వీనర్గా దేవుడు కూడా చెప్పలేడు మీకు రానే రాదు అని. ఎందుకు అని అంటే ఎవరన్నా జాయిన్ కాకపోతే మీకు వస్తుంది కదా ఖచ్చితంగా. ఓకే, వాళ్ళు జాయిన్ కారని మీకు ఎలా తెలుసు అంటే జాయిన్ అవుతారని ఎలా తెలుసు, అలా మనం గుర్తుపట్టలేము. సో మీరు సర్టిఫికేట్కి వెరిఫికేషన్ అటెండ్ అవ్వండి. అలా అటెండ్ అయితేనే మనకు ఈ రిజర్వేషన్ కన్సిడర్ చేస్తారు. మీకు రిజర్వేషన్ ఉంది అంటే దాన్ని యూటిలైజ్ చేసుకోండి, ఆ సర్టిఫికేట్స్ని ప్రొవైడ్ చేయండి క్లియర్గా, కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయండి. హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకేనా? సో గివ్ అప్ మాత్రం ఇవ్వకండి my dear students and parents.
క్లియర్గా ఈ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని వెళ్ళండి. ఓకే, ఇంకా సెకండ్ రోజు ఉంది. ఎవరికైనా సెకండ్ రోజు కొద్దిమంది డౌట్ పడుతుంటారు, సార్ నాకున్నది సెకండ్ రోజు, మాకు యూనివర్సిటీ దగ్గరే ఉంది అంటే మన డౌట్ ఉంటే డైరెక్ట్ యూనివర్సిటీకి వెళ్ళి తెలుసుకోండి ఏమేమి తీసుకురావాలి అని. ఓకే, ఓన్లీ ఫిఫ్టీ సెవెన్ స్టూడెంట్సే ఉన్నారు ఇక్కడ, వీళ్ళ మధ్యలోనే కాంపిటీషన్ ఉంటుంది. ఇంకొకటి మనకు మెరిట్ లిస్ట్ త్వరలోనే రిలీజ్ చేస్తారు. మెరిట్ లిస్ట్ ఇచ్చిన వెంటనే మనకు స్టేట్ కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవబోతుంది. ఓకే, వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. నేను ఒక్క చిన్న టూ పాయింట్స్ చెప్తాను. వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు టోటల్ కాలేజెస్ని వెబ్ ఆప్షన్స్లో ఇవ్వండి. ఆల్రెడీ సీట్ మ్యాట్రిక్స్లో కాలేజ్లో ఏ కాలేజ్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది వెరీ క్లియర్గా ఇచ్చారు. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ని బేస్ చేసుకొని ఏది good college, Andhra medical college good అని, కా ఇలా ఏది గుడ్ కాలేజ్ ఏది నార్మల్ కాలేజ్ అని వెరీ క్లియర్గా తెలిసిపోతుంది కదా. మీరు ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళి సార్ నా ర్యాంక్ మంచిగా ఉంది, లాస్ట్ ఇయర్తో పోలిస్తే నాకు ఈ కాలేజ్ వరకు రావచ్చు అని సెలెక్టెడ్గా ఒక టెన్ కాలేజెస్ ట్వంటీ కాలేజెస్ మాత్రం పెట్టుకోకండి. అలా పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా నష్టపోతారు. ఈ పేపర్ వర్క్ ఖచ్చితంగా చేయండి. క్లియర్గా సీట్ మ్యాట్రిక్స్ ఉంది మన దగ్గర, కాలేజ్ లిస్ట్ కూడా ఉంది. నా వైపు నుండి కూడా నేను ఈ లిస్ట్ ఈ లిస్ట్ ప్రిపేర్ చేసి నా వైపు నుండి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ని బేస్ చేసుకొని స్టూడెంట్స్తో ఎంక్వైరీ చేసి కొన్ని పారామీటర్స్ తీసుకొని నేను ప్రయారిటీ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. మీ మైండ్లో మాత్రం గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీ ర్యాంక్ ఎంత వచ్చినా సరే, గుడ్డ మంచి ర్యాంక్ వచ్చినా పెద్ద ర్యాంక్ వచ్చినా ఆల్ కాలేజెస్ ఆప్షన్స్ ఇవ్వండి. టాప్ కాలేజ్ నుంచి నార్మల్ కాలేజ్ వరకు ఇవ్వండి. ఓకే, మీకు ఫస్ట్ ఇలా వన్ టూ త్రీ ఇలా ఇవ్వండి, మొత్తం కాలేజెస్ ఇవ్వండి. ఫస్ట్ ఫేజ్లో కనుక సీట్ మిస్ అయిందంటే సెకండ్ ఫేజ్లో చాలా చాలా ఘోరంగా ఉంటుంది కాంపిటీషన్. ఎందుకంటే అంద అసలు మనం ఫస్ట్ ఫేజ్లోనే మ్యాక్సిమం ఫిల్ అయిపోతాయి. ఓకే, సెకండ్ ఫేజ్లో నా ర్యాంక్కి తగ్గ కాలేజ్ ఉంటుంది కదా అని పెట్టుకోకండి. ఓకే, నీ ర్యాంక్ కన్నా ఎక్కువ నువ్వు ఆప్షన్స్ ఇవ్వలేవు ఒక కాలేజ్కి, ఒక కాలేజీకి నువ్వు ఆప్షన్ ఇవ్వలేవు. నీకన్నా పెద్ద ర్యాంక్ ఉన్న స్టూడెంట్ ఇచ్చాడు, ఆ స్టూడెంట్ ఆక్యుపై చేసుకుంటాడు కదా, సెకండ్ ఫేజ్లో అసలు వేకటే కాదు అది. ఓకే, సో ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, ఇచ్చేటప్పుడు టాప్ నుంచి నార్మలే ఇవ్వండి. లేదు సార్ నాకు వచ్చే కాలేజ్ ఫస్ట్ ఇస్తే, నార్మల్ కాలేజ్ ఫస్ట్ ఇస్తే ఏ గొడవ ఉండదు కదా అని ఆలోచించకండి, మీరు డిసైడ్ చేయకండి. ఓకే, మీరు మంచి కాలేజ్ రావాలని కోరుకోండి. అలా టాప్ కాలేజ్ తర్వాత నార్మల్ కాలేజెస్ ఇవ్వండి. మీ ఇలా చూస్తుంది అనమాట కౌన్సిలింగ్, ఏ కాలేజ్ వచ్చేది ఉంటే ఆ కాలేజ్ ఇస్తుంది. ఎప్పుడైతే ఈ థర్డ్ కాలేజ్ ఇచ్చింది అనుకోండి, ఇక చూడదు. ఇక తర్వాత ఒక ఒక కాలేజ్ అలాట్ అయిన వెంటనే కౌన్సిలింగ్ మీకు అక్కడితో స్టాప్ అయిపోయి థర్డ్ కాలేజ్ అలాట్ చేసి వేరే స్టూడెంట్ దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, సో ఇది ఇంపార్టెంట్. మళ్ళీ చెప్తున్నా సార్, నేను నా ర్యాంక్కి తగ్గ కాలేజ్ ఖచ్చితంగా ఉంటుంది కదా, అది ఫస్ట్ ఫేజ్ అయినా ఉంటుంది, సెకండ్ ఫేజ్ అయినా ఉంటుంది కదా, నేను సెకండ్ ఫేజ్లో నేను ఎందుకు నష్టపోతా అని అనుకోకండి. ఎందుకు అంటే ఇప్పుడు ఇలా ఉంది, for example five six seven eight nine ten ఉంది. మీరు ఏం చేసిండ్రు, ఇంతవరకే ఇచ్చారు, ఫైవ్ కాలేజెస్ వరకే సెలెక్ట్ చేసుకున్నారు, మిగతా సెలెక్ట్ చేసుకోలేరు. మీకున్న కాన్ఫిడెంట్ ఏంది మీకున్న కాన్ఫిడెంట్ ఏంది ఈ కాలేజ్లో సీట్ వస్తుందని అనుకున్నారు, మీకు రాలేదు. నే అప్పుడు మీ మీ థాట్ ఏముంటుంది, సార్ సెకండ్ ఫేజ్లో నాకు ఈ సిక్స్త్ కాలేజ్ రావచ్చు కదా అని మీరు అనుకుంటారు. అలా రాదు. ఎందుకు రాదు అని అంటే మీరు బెటర్ ర్యాంక్ ఉండి ఫైవ్ కాలేజెస్ ఇచ్చిండ్రు, మీ తర్వాత ఇంకా పెద్ద ర్యాంక్ ఉన్న వాళ్ళు ఈ కాలేజ్ ఇస్తారు కదా. ఫస్ట్ ఫేజ్లోనే నీ తర్వాత పెద్ద ర్యాంక్ ఉన్న వాళ్ళకి ఈ సీట్ అలాట్ అయిపోతుంది, ఈ కాలేజెస్ ఫిల్ అయిపోతాయి, ఈ కాలేజెస్ ఫిల్ అయిపోతాయి. నువ్వు సెకండ్ ఫేజ్కి వచ్చి చూసేసరికి నీకు అసలు ప్లేసే ఉండదు అక్కడ, అందుకని నష్టపోతారు. అందుకే ఫస్ట్ ఫేజ్లోనే మ్యాక్సిమం కాలేజెస్ ఆప్షన్ ఇవ్వండి, ఈ వర్క్ చేయండి. ఈ రిజర్వేషన్ ఏదున్నా సరే చాలా కేర్ఫుల్గా తీసుకోండి, ఆ సర్టిఫికేట్స్ అన్నీ ప్రొవైడ్ చేయండి, మీరు దీన్ని యూటిలైజ్ చేసుకోండి, మంచి కాలేజీలో సీట్ వస్తుంది. నేను నా వైపు నుండి టోటల్ కాలేజీ ప్రయారిటీ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. A U region, S U region college and Telangana వాళ్ళకి వచ్చేసి O U region college priority order ఖచ్చితంగా నేను వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇది మన ఛానల్, మన కోసం, తెలుగు స్టేట్ స్టూడెంట్స్ కోసం ఈ ఛానల్ పెట్టడం జరిగింది. సో దీన్ని యూజ్ చేసుకోండి. ఓకే, కెరీర్ గైడెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఐఐటి నీట్ ఎప్సెట్ క్లాసెస్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా స్టార్ట్ అవ్వబోతున్నాయి. సో ఫాలో అవ్వండి ఛానల్ని. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.